Hello friends, welcome to ELIP Property. Friends, మన కొంపల్లి మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో two B H K, three B H K flats అనేవి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మనకు ప్రాజెక్ట్కి సంబంధించిన ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ అనేది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. ఈ టోటల్ ప్రాజెక్ట్ అనేది మనకు ఫోర్ ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. అప్రూవల్ వచ్చేసి మనకి hmda అండ్ rera అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో మనకు two B H K flats and three B H K flats అనేది కన్స్ట్రక్షన్ చేశారు. టూ బిహెచ్కే flats వచ్చేసి మనకు లెవెన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ ఫార్టీ స్క్వేర్ ఫీట్ వరకు మనకు టూ బిహెచ్కే యూనిట్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ త్రీ బిహెచ్కే యూనిట్స్ వచ్చేసి మనకు థర్టీన్ ట్వంటీ పదమూడు వందల ఇరవై స్క్వేర్ ఫీట్ నుంచి సిక్స్టీన్ సెవెంటీ పదహారు వందల డెబ్బై స్క్వేర్ ఫీట్ సైజ్ వరకు మనకు త్రీ బిహెచ్కే యూనిట్స్ అనేవి ఈ కమ్యూనిటీలో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి కమ్యూనిటీ వైజ్గా చూసుకుంటే ఫోర్ ఎకర్స్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ అండి. ఇందులో టోటల్ ఫోర్ బ్లాక్స్ ఉంటాయి. Block A, block B, block C and block D. And ఒక క్లబ్ హౌస్ సంబంధించిన బ్లాక్ కూడా ఉంది. అండ్ సపరేట్ డెడికేటెడ్గా క్లబ్ హౌస్ సపరేట్గా కన్స్ట్రక్షన్ చేశారు. And landscaping gardens, walking track లాంటి అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేశారండి. చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా అవైలబుల్ ఉంది. ఈచ్ బ్లాక్ వచ్చేసి మనకు జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు త్రీ ఫిఫ్టీ టూ flats ఉంటాయి, మూడు వందల యాభై రెండు flats. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి east facing two B H K flat అండి. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు లెవెన్ ఫిఫ్టీ పదకొండు వందల యాభై స్క్వేర్ ఫీట్ అండి. మనకు రిఫరెన్స్ ఫ్లోర్ ప్లాన్ కోసం కమ్యూనిటీలోనే ఉన్న ఈ model flat two B H K unit అనేది మీకు ఇప్పుడు వీడియోలో రిఫరెన్స్ కోసం కవర్ చేస్తున్నాను విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి. మనకు ప్రజెంట్ సేల్కున్న ఫ్లాట్స్ వచ్చేసి బేర్ షెల్ ఫ్లాట్స్ అండి. ప్రజెంట్ మనకు చూడండి, అదే బేర్ షెల్ ఫ్లాట్స్ కండిషన్ కూడా మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియో కంటిన్యూషన్లో మీకు ఇప్పుడు east facing two B H K flat ఎలా అయితే కవర్ చేశానో, వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన టూ బిహెచ్కే ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు ఇదే వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టూ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్ యూనిట్లో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. బెడ్రూమ్ సైజెస్ అయితే మనకు స్పేషియస్గా ఉన్నాయి. మనకు బ్లాక్ బ్లాక్ సెట్ బ్యాక్ సఫిషియెంట్గా ఉండడం, సరౌండింగ్ లొకాలిటీ మొత్తం ఓపెన్ స్పేస్, పైగా హైవేకి కనెక్టెడ్గా ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ అనేది maximum hundred percent area cover అవుతుందండి. కిచెన్ అయితే స్పేషియస్గా ఉంది. వన్స్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ తర్వాత ఎంత స్పేస్ అనేది అవైలబుల్ ఉంటుందనేది eleven fifty square feet two B H K east facing unit అనేది మీకు రిఫరెన్స్ కోసం వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో టూ బీహెచ్కే యూనిట్స్ వచ్చేసి eleven hundred square feet, eleven fifty square feet maximum అవే ఉన్నాయండి. ఒక టూ త్రీ యూనిట్స్ వచ్చేసి eleven eighty, eleven seventy, twelve hundred, twelve forty ఇవి కొన్ని లిమిటెడ్ యూనిట్స్ ఉన్నాయి. మ్యాక్సిమం కమ్యూనిటీ మొత్తం మనకు eleven fifty and eleven hundred square feet flats ఉన్నాయి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న టూ బీహెచ్కే ఫ్లాట్ అండి, కార్నర్ యూనిట్. ఇది కూడా మనకు ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. చూడండి, మనకి వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన లివింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది మెయిన్ కొంపల్లి హైవేకి కనెక్టెడ్గా ఉంటుందండి community. But entrance approach road వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అవుతుంది. కొంపల్లి హైవే ఏదైతే మెయిన్ రోడ్ ఉందో ఆ మెయిన్ రోడ్ హైవే నుంచి కమ్యూనిటీ ఎంట్రన్స్కి వచ్చేసి టూ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ స్టార్టింగ్లో మీకు ఏరియల్ వ్యూలో రోడ్ అప్రోచ్ రోడ్ కనెక్టివిటీ ఏ విధంగా ఉంటుందో మీకు క్లియర్గా కవర్ చేశాను. మీరు కావాలంటే మనకు రివైండ్ చేసి కావాలంటే స్టార్టింగ్లో మళ్ళీ చూసుకోవచ్చు అప్రోచ్ రోడ్ వచ్చేసి. And direct builder contact details మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. కమ్యూనిటీ డీటెయిల్స్ పరంగా మన కమ్యూనిటీస్ లిస్ట్ వైజ్గా చూసుకుంటే మనకు కమ్యూనిటీ పరంగా మనకు నియర్ బై లొకేషన్ కనెక్టివిటీ చూపిస్తాను. ఎవరైతే స్కూల్స్ని బేస్ చేసుకొని ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి D R S international school, sunflower, Suchitra academy, Neeraj international school, Saint Ann school లాంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఈ నియర్ బై లొకేషన్లో చాలా వరకు ఉన్నాయండి. ఎడ్యుకేషన్ పరంగా చాలా బెస్ట్ లొకేషన్ ఈ కొంపల్లి వచ్చేసి. అండ్ కాలేజెస్ వైజ్గా Mallareddy university, C M R group of institutions, Loyola academy, Saint మార్ సెయింట్ మార్టిన్ ఇంజనీరింగ్ కాలేజ్ లాంటివి ఉన్నాయి. హాస్పిటల్స్ వైజ్గా మనకు ఒక మేజర్ హాస్పిటల్స్ త్రీ ఫోర్ ఉన్నాయండి. Suraksha children hospital, Harsha, Rush, Avani hospital, Surekha hospital. And మనకు సూపర్ మార్కెట్స్ వచ్చేసి డీమార్ట్, విజేత, బిగ్ బజారు, మెట్రో హోల్సేల్ మార్కెట్ ఉంది. పైగా కమ్యూనిటీ ఇంటర్నల్గా కూడా మనకు సూపర్ మార్కెట్ ప్రొవిజనల్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి కమ్యూనిటీస్ వైజ్గా లిస్ట్ చూసుకుంటే మీ కమ్యూనిటీస్ క్లబ్ హౌస్లో అవుట్డోర్ వచ్చేసి children play area, sand pit for kids అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. క్లబ్ హౌస్ ఇన్సైడ్ వచ్చేసి జిమ్ ఫెసిలిటీ, యోగాకు సంబంధించిన meditation room, super market provision, coffee షాప్కి స్పేస్ ప్రొవైడ్ చేస్తున్నారు. మల్టీపర్పస్ హాలు, ఫార్మసీ క్లినిక్కి స్పేస్ ప్రొవైడ్ చేస్తున్నారు. స్పేస్ ఫర్ డే కేర్కి కూడా ఇస్తున్నారండి. మనకు సెలూన్కి సంబంధించిన స్పేస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. పార్టీ లాన్ అవైలబుల్ ఉంది. కమ్యూనిటీ మొత్తం సీసీటీవీ సర్వైలెన్స్ ఉంటుందండి. సెక్యూరిటీ పరంగా సోలార్ ఫెన్సింగ్ కాంపౌండ్ వాళ్ళకి ప్రొవైడ్ చేశారు. Power backup system, diesel generator అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. స్విమ్మింగ్ పూల్ వచ్చేసి అవుట్డోర్ ప్రొవైడ్ చేశారండి. ఇండోర్ గేమ్స్ సంబంధించిన రూమ్ అనేది క్లబ్ హౌస్లో అవైలబుల్ ఉంది. టేబుల్ టెన్నిస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఎవరైతే డైరెక్ట్గా సైట్ని విజిట్ చేసి మీరే అమ్యూనిటీస్ వైజ్గా కానీ, కమ్యూనిటీ పరంగా కానీ, లీగాలిటీ పరంగా కానీ అన్నీ చెక్ చేసుకొని మనకు డిసిషన్ మేకింగ్లో చాలా హెల్ప్ అవుతుందండి. లొకేషన్ వైజ్గా చూసుకున్నా కానీ హైవేకి కనెక్టెడ్గా ఉన్న ప్రాజెక్టు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. అండ్ ఎవరైతే టూ బీహెచ్కే ఫ్లాట్ ఇందులో ప్రైసింగ్ స్టార్ట్ అనేది ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ నుంచి ఇంక్లూడ్ మనకి ఇంక్లూడింగ్ అమ్యూనిటీస్ తోటి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ నుంచి ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుందండి. మనకు నెగోషియేషన్ పరంగా కూడా మీకు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నెగోషియేషన్ పరంగా కూడా మీకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీ అండి ఏరియా వ్యూ తోటి మీకు క్లియర్గా కవర్ చేస్తాను. కమ్యూనిటీ బ్యాక్ సైడ్ రోడ్ వచ్చేసి Kompally main road, highway road అండి. టువర్డ్స్ మనకు మేడ్చల్ జంక్షన్ ఓఆర్ఆర్ కనెక్టివిటీ ఆ మెయిన్ రోడ్ నుంచే ఉంటుంది. అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు అపార్ట్మెంట్ ఇటువైపు ఉంది, hundred feet road. And front side elevation అండి. బ్లాక్స్ వచ్చేసి A B C D four blocks మీకు త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. మనకు త్రీ బిహెచ్కే యూనిట్ వచ్చేసి thirteen twenty square feet, fourteen hundred square feet, sixteen seventy square feet, fifteen eighty square feet, fifteen seventy square feet, sixteen hundred square feet ఈ సైజెస్లో త్రీ బీహెచ్కే యూనిట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. త్రీ బీహెచ్కే కూడా మరి వెరీ లిమిటెడ్ యూనిట్సే ఉన్నాయండి. ఎక్కువగా మనకు టూ బీహెచ్కే యూనిట్స్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉన్నాయి. అది కూడా మనకు eleven fifty and eleven hundred square ఫీట్లో ఎక్కువ యూనిట్స్ అవైలబుల్ ఉన్నాయండి. మనకు ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ వైజ్గా అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. బ్యాక్ సైడ్ మనకు హైవే రోడ్ కనెక్టివిటీ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఈ హైవే రోడ్ నుంచి డైరెక్ట్గా మనకు సర్వీస్ రోడ్ ఏదైతే ఉందో అది కమ్యూ అపార్ట్మెంట్ కమ్యూనిటీకి కనెక్టెడ్గా మనకు ఇక్కడ అవైలబుల్ ఉందండి. అండ్ ఇప్పుడు కమ్యూనిటీ నేమ్ అనేది మనకు సైన్ బోర్డు మీకు లొకేషన్లో ఫైండ్ అవుట్ అవ్వడానికి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. బిల్డర్ నేమ్ వచ్చేసి మనకు చూడండి శ్రీకృష్ణ హోమ్స్. Thank you.